Bigg Boss Telugu T V ఇండస్ట్రీలో ఇదో సంచలనం. మళ్ళీ మా టీవీలో బిగ్ బాస్ హడావుడి మొదలైపోయింది. నిన్నటి ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అయితే నిన్నటి ఎపిసోడ్లోనే నామినేషన్ హడావుడి మొదలైపోయింది. నామినేషన్లో ముందుగా సోనియాకి అవకాశం వచ్చింది. దాంతో సోనియా బేబక్కను, ప్రేరణను నామినేట్ చేసింది. ఆ తర్వాత బిగ్ బాస్ చీఫ్గా నామినేట్ అయిన యష్మి బేబక్కను సెలెక్ట్ చేసి ప్రేరణను సేవ్ చేసింది. ఆ తర్వాత నామినేషన్ అవకాశం శేఖర్ బాషాకు వచ్చింది. ముందుగా నాగమణికంఠను నామినేట్ చేశాడు బాషా. చీఫ్లుగా వాళ్ళు ఫిట్ కాదంటూ మణికంఠ కామెంట్ చేయడం తనకు నచ్చలేదని చెప్పాడు బాషా. ఆ తర్వాత బేబక్కను నామినేట్ చేశాడు బాషా. కిచెన్లో జరిగిన సంఘటనతో బేబక్కను నామినేట్ చేశాడు బాషా. అయితే బేబక్కను నామినేట్ చేసే సమయంలో పృథ్వీ వైపు చూస్తూ చెప్పాడు. దాంతో నా వైపు ఎందుకు చూస్తున్నావంటూ సైగలు చేశాడు. నాకు ఇదే కంఫర్ట్, ఇలా మాట్లాడకూడదంటూ బిగ్ బాస్ చెప్పాడా అని వాదించాడు శేఖర్ బాషా. దాంతో పృథ్వీ కాస్త గట్టిగానే ఇచ్చాడు. అవునా, అయితే మీ నామినేషన్ మధ్యలో నేను మాట్లాడతా, మీరు కూర్చోమన్నా నేను కూర్చోను, ఎందుకంటే బిగ్ బాస్ చెప్పలేదని పృథ్వీ కౌంటర్ ఇచ్చాడు. ఇక చీఫ్గా ఉన్న నైనిక బేబక్కను సేవ్ చేసి నాగమణికంఠను సెలెక్ట్ చేసింది. ఆ తర్వాత రంగంలోకి బేబక్క వచ్చింది. ఆమె పృథ్వీని నామినేట్ చేసింది. కాఫీ కావాలన్నా ఏం కావాలన్నా మీరు అడుగుతున్నారు తప్ప ఎలాంటి హెల్ప్ చేయడం లేదని చెప్పింది బేబక్క. నేను కిచెన్ డిపార్ట్మెంట్ కాదు కదా, మీరు హెల్ప్ చేయమని అడిగితే నేను చేసేవాడిని, ఇంతలో గిన్నెలు కడిగావు కదా చెప్పు అని పక్కనే ఉన్న కిరాక్ సీత అంది. గిన్నెలు కడిగాడక్క, వెజిటబుల్ కూడా కోసాడు అని అంది సీత. దాంతో నిఖిల్ మధ్యలో దూరి వాదనకు దిగాడు. నువ్వు మాట్లాడొద్దంటూ సీతపై అరిచాడు. దానికి సీత కూడా కాస్త గట్టిగానే ఇచ్చింది. నా ఇష్టం, నేను మాట్లాడతా, నువ్వు మాట్లాడినప్పుడు నేను కూడా మాట్లాడతా అంటూ కౌంటర్ ఇచ్చింది. ఒక కాఫీ కోసం నామినేట్ చేశారా అంటూ బేబక్కను అడిగాడు పృథ్వీ. ఆ తర్వాత నబిల్ని నామినేట్ చేసింది. నీలో ఫైర్ ఉంది, అది బయటికి రావాలి తమ్ముడు అంటూ బేబక్క నబిల్ని నామినేట్ చేసింది. ఆ తర్వాత పృథ్వీని సెలెక్ట్ చేసి నబిల్ని సేవ్ చేశాడు నిఖిల్. దాంతో సగం నామినేషన్ పూర్తయింది. తర్వాత ఏం జరుగుతుందనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం.